ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఊహించని అదృష్టం అంటూ latest update అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాష్ట్ర హైకోర్టులో ఊరట దక్కింది. నర్సింగ్ పోలీస్ స్టేషన్లో 2020లో మార్చిలో ఆయన పైన నమోదైన కేసును హైకోర్టు కొట్టివేసింది. జనవరిలో డ్రోన్ ఎగరవేశారంటూ రేవంత్ రెడ్డి మరింత మంది పైన అప్పట్లో కేసు నమోదైన విషయం తెలిసిందే. మార్చి 2020లో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. అదే నెలలో ఎఫ్ఐఆర్ క్యాష్ ఏదైతే చేయాలని కూడా రేవంత్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. జాన్వాడ నిషిద్ధ ప్రాంతం ఏది కాదని రేవంత్ రెడ్డి తరఫున న్యాయవాది వాదనలు వినిపించారు. రేవంత్ రెడ్డి పైన తప్పుడు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారని చెప్పారు. డ్రోన్ ఎగరవేసిన ప్రాంతం నిషిద్ధ జాబితాలో లేదని చెప్పారు. వాదనలు విన్న హైకోర్టు నర్సింగ్ పిఎస్లో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ను కొట్టివేస్తూ ఉత్తర్వులు కూడా వెలువరించింది. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సమయంలో జాన్వాడ ఫామ్ హౌస్ పైన రేవంత్ రెడ్డి అనుమతి లేకుండా డ్రోన్ ఎగరవేయించారని 2020 మార్చిలో కేసు నమోదైంది. నిషేధిత ప్రాంతంలో డ్రోన్ ఎగరవేశారని రేవంత్ రెడ్డి పైన కేసు నమోదైంది. అప్పట్లో ఈ కేసు సంచలనం సృష్టించింది. రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు తరలించడంతో ఇదే విషయం హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్ పైన అప్పట్లో రేవంత్ రెడ్డి తీవ్ర ఆరోపణలు అయితే